Audio Jungle.
Walkers అని మేము.
అర్థం పెట్టుకొని పోతాడు. ఒకరోజు ఎగబడి కాలు కొట్టి
మమ్మల్ని తీస్తున్నా, కోతులు తీస్తున్నా.
మమ్మల్ని కూడా అది కాదు, తీస్తాడు, అందరినీ తీస్తాడు అసలు చూడరాదు.
కోతుల్లో వాకింగ్ చేస్తున్నావా?
పుల్ల కూడా పోతుంది.
అలా పెట్టాలి, ఆడికే పెట్టాలా? ఓయ్, చాలా సేపు.
యర్రగొండపాలెం గ్రామంలో మేమందరం కలిసి ఉదయం ఐదు గంటలకు వాకింగ్కు వచ్చేటప్పటికే మాకు ఇక్కడ కోతుల బెడద ఎక్కువైంది. అందువల్ల మేమందరము వాకింగ్కు రావాలంటే చాలా కష్టమవుతుంది. దానివల్ల ఈ కోతుల బెడద వల్ల మాకు భయాందోళన కలుగుతుంది. అందువల్ల ఈ భయాందోళన లేకుండా ఉండాలంటే ఫారెస్ట్ వాళ్ళు పట్టించుకొని ఈ కోతులను బెడద లేకుండా చేయవలసిందిగా మేమందరం వాకింగ్ బ్యాచ్ మొత్తం కావాలని కోరుకుంటున్నాము.
మాది ఎర్రగొండపాలెం అండి. ఇక్కడ హై స్కూల్ గ్రౌండ్ చాలా పెద్దగా ఉంది. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికి వాకింగ్కు, వ్యాయామాలకు అన్ని విధాల మరి ఆరోగ్యకరంగా ఉంటుందని చెప్పి అని అందరు రావటం జరుగుతుంది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి కోతులు బెడద ఎక్కువగా ఉంది. ఎక్కడ కూడా ఏమి గ్రౌండ్లో కూడా చేసుకోవటానికి వీలు లేకుండా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి. అవి ఎక్కడ కరుస్తాయని చెప్పని భయపడే పరిస్థితి వచ్చింది. మరి దీని మీద మరి ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు చర్య తీసుకొని వాటిని బయటికి పంపే మార్గం చేయాలి. గ్రామాల్లో కూడా చాలా ఎక్కువగా మరి కోతులు బెడద ఉంది. స్కూళ్ళకు పోయే.
Audio Jungle.